మంత్రాలు రాకపోయినా పర్లేదు, ఇలా పూజ చేయండి చాలు. మన సనాతన ధర్మంలో పూజ అనేది ఒక ప్రధానమైన భాగం. పూజ అంటే కేవలం దేవుడి పటాలకు పువ్వులు వేయటం మాత్రమే కాదు. పూ అంటే పుష్పం, జ అంటే జన్మ. అంటే మన జన్మను సార్థకం చేసుకునే పుణ్యకార్యమే పూజ. చాలామందికి ఒక భయం ఉంటుంది. మంత్రాలు రావు కదా, పూజ ఎలా చేయాలి, ఏమైనా తప్పులు చేస్తే దేవుడికి కోపం వస్తుందేమో అని. కాని భగవంతుడికి కావాల్సింది మీ ఆర్భాటాలు, ఖరీదైన వస్తువులు కాదు. కేవలం మీ భక్తి, శ్రద్ధ. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు. ఆకు, పువ్వు, పండు, చివరకు నీళ్లిచ్చినా సరే భక్తితో ఇస్తే స్వీకరిస్తాను అని అర్థం. కాబట్టి నిత్య పూజను భయం లేకుండా, ఒక బాధ్యతగా కాకుండా దేవుడితో మనం గడిపే ఆనందకరమైన సమయంగా భావించి చేయాలి. పూజకు ఉపక్రమించే ముందు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం, కోపం, చికాకులను పక్కన పెట్టడం చాలా ముఖ్యం. నిత్య పూజకు బ్రహ్మముహూర్తం అంటే ఉదయం 4:30 నుండి 6 గంటల మధ్య సమయం అత్యంత శ్రేష్టమైనది. ఆ సమయంలో వాతావరణంలో దైవిక శక్తి ఎక్కువగా ఉంటుంది. మనసు నిలకడగా ఉంటుంది. అది కుదరని పక్షంలో సూర్యోదయం అయిన గంటలోపు, అంటే ఉదయం 7 గంటలలోపు పూజ పూర్తి చేయటం మంచిది. సాయంకాలం అయితే సంధ్యా సమయం, అంటే సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్య ఉండే సమయం మంచిది. పూజ గదిలోకి వెళ్లే ముందు శారీరక శుచి తప్పనిసరి. తలస్నానం ప్రతిరోజూ సాధ్యం కాకపోయినా శరీరాన్ని శుభ్రం చేసుకుని ఉతికిన బట్టలు లేదా ప్రత్యేకంగా పూజ కోసం ఉంచుకున్న మడిబట్టలు ధరించాలి. పురుషులు చొక్కా లేకుండా ఉత్తరీయంతో పూజ చేయటం సంప్రదాయం. స్త్రీలు జుట్టు విరబోసుకోకూడదు. పూజగది ఎప్పుడూ ఈశాన్య మూల ఉండటం వాస్తురీత్యా మంచిది. మనం పూజ చేసేటప్పుడు మన ముఖం తూర్పు వైపుగాని ఉత్తరం వైపుగాని ఉండేలా చూసుకోవాలి. ఎప్పుడూ దక్షిణం వైపు ముఖం పెట్టి పూజ చెయ్యకూడదు. దేవుడి పటాలు, విగ్రహాలు శుభ్రంగా ఉండాలి. చిరిగిపోయిన ఫోటోలు, విరిగిన విగ్రహాలు పూజలో ఉంచకూడదు. అవి దరిద్రానికి సంకేతం. పూజలో అత్యంత ముఖ్యమైనది దీపారాధన. దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు పెద్దలు. దీపం అంటే సాక్షాత్తు దైవస్వరూపం. దీపం పెట్టేటప్పుడు ఆవు నెయ్యి వాడటం చాలా శ్రేష్టం. అది కుదరకపోతే నువ్వుల నూనె వాడాలి. కాని ఎట్టి పరిస్థితుల్లోనూ వేరుశనగ నూనె, పామాయిల్ వంటివి వాడకూడదు.
దీపంలో వత్తులు వేసేటప్పుడు కూడా ఒక నియమం ఉంది. ఎప్పుడూ ఒకే వత్తి వేసి దీపం వెలిగించకూడదు, అది అశుభం. రెండు వత్తులను కలిపి ఒక వత్తిగా చేసి వెలిగించాలి. ఇది భార్యాభర్తల అన్యోన్యతకు, జీవాత్మ పరమాత్మల కలయికకు సంకేతం. అలాగే అగ్గిపుల్ల గీసి నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. ఇది చాలామంది చేసే తప్పు. ముందుగా అగ్గిపుల్లతో ఒక అగరుబత్తిని లేదా ఏకహారతిని వెలిగించి దాని ద్వారా దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దానికి గంధం, కుంకుమ పెట్టి నమస్కరించుకోవాలి. ఆచమనం మరియు గణపతి పూజ. దీపారాధన పూర్తయ్యాక ఆసనం మీద కూర్చుని ముందుగా ఆచమనం చేయాలి. అంటే పంచపాత్రలోని నీటిని ఉద్ధరిణితో కుడి చేతిలోకి తీసుకుని కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని 3 సార్లు తాగి చేతులు కడుక్కోవాలి. ఇది మన శరీరాన్ని, మనసును అంతర్గతంగా శుద్ధి చేస్తుంది. ఆ తర్వాత ఏ పూజకైనా తొలి పూజ వినాయకుడికే చేయాలి. విఘ్నాలు కలగకుండా ఉండాలని గణపతిని ప్రార్థించాలి. పసుపుతో చిన్న ముద్దలా చేసి గౌరమ్మగా లేదా గణపతిగా భావించి పూజించవచ్చు. లేదా వినాయకుడి పటం ముందు గంధం, కుంకుమ పెట్టి అక్షతలు వేసి శుక్లాంబరధరం విష్ణుం అనే శ్లోకాన్ని చదువుతూ నమస్కరించుకోవాలి. వినాయకుడికి గరిక అంటే చాలా ఇష్టం కాబట్టి దొరికితే గరికను సమర్పించడం మంచిది. పంచోపచార విధులు. వినాయక పూజ తర్వాత మీ ఇష్ట దైవానికి, అంటే శ్రీరాముడు కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, శివుడు కాని లక్ష్మీదేవి, ఇలా ఎవరికైనా సరే పూజ మొదలు పెట్టాలి. దీనిని సులభంగా పంచోపచార పూజ విధానంలో చేసుకోవచ్చు. అంటే 5 రకాల సేవలు చేయటం. మొదటిది గంధం. దేవుడికి గంధం కుంకుమ బొట్టుగా పెట్టాలి. రెండవది పుష్పం. దేవుడి పాదాల చెంత తాజా పువ్వులు సమర్పించాలి. మీకు అష్టోత్తరం చదవటం రాకపోయినా పర్లేదు, దేవుడి నామాన్ని ఓం నమో నారాయణాయ అని జపిస్తూ పూలు వేయవచ్చు. మూడవది ధూపం. అగరుబత్తులు వెలిగించి ఆ సుగంధాన్ని దేవుడికి చూపించాలి. నాలుగవది దీపం. అప్పటికే వెలిగించిన దీపాన్ని దేవుడికి చూపించాలి. ఐదవది అత్యంత ముఖ్యమైనది నైవేద్యం. దేవుడికి ఏదో ఒకటి నివేదన చేయాలి. పాలు, పండ్లు, బెల్లం ముక్క లేదా వండిన ప్రసాదం పెట్టవచ్చు. ఏదీ లేకపోతే కనీసం 2 ఎండుద్రాక్షలు లేదా పటిక బెల్లం ముక్కలైనా పెట్టాలి. నైవేద్యం పెట్టేటప్పుడు నీటిని ప్రసాదం చుట్టూ తిప్పి దేవుడికి చూపించాలి. గుర్తుంచుకోండి, దేవుడికి పెట్టకముందే ప్రసాదాన్ని రుచి చూడటం, వాసన చూడటం మహాపాపం.
పూజ చివరలో కర్పూర హారతి ఇవ్వాలి. కర్పూరం ఎలాగైతే కాలిపోతూ వెలుగునిస్తుందో, మనలోని అహంకారం కూడా అలా కాలిపోయి జ్ఞానోదయం కలగాలని దీని అర్థం. హారతి ఇచ్చేటప్పుడు కనీసం 3 సార్లు సవ్య దిశలో గుండ్రంగా తిప్పాలి. హారతి తీసుకున్న తర్వాత కళ్లకు అద్దుకోవాలి. ఆ తర్వాత ఉన్న చోటనే కుడివైపుగా 3 సార్లు ఆత్మప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. చివరగా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన అనే శ్లోకాన్ని చదువుతూ, స్వామీ, మంత్రాలు రాకపోయినా పద్ధతి తెలియకపోయినా భక్తితో చేశాను, ఏమైనా తప్పులు ఉంటే మన్నించి నా పూజను స్వీకరించు అని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పూజ పూర్తవగానే దీపాన్ని ఆర్పకూడదు.
నూనె అయిపోయేంత వరకు అది వెలుగుతూ ఉంటేనే ఇంటికి మంచిది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో దీపాన్ని శాంతింపజేయాల్సి వస్తే పువ్వుతో గాని ఆకుతో గాని వత్తిని నూనెలోకి జరిపి కొండెక్కించాలి తప్ప పొరపాటున కూడా నోటితో ఊదకూడదు. ఈ విధంగా ప్రతిరోజూ భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పూజ చేయటం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ నిండుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది, చేసే పనుల్లో విజయం చేకూరుతుంది. దేవుడికి కావలసింది మీ సమయం మరియు భక్తి మాత్రమే. ఈ వీడియోలో మేం మీకు వివరించిన పూజా విధానం, నియమాలు మరియు పద్ధతులు అన్నీ కూడా మన సనాతన ధర్మశాస్త్రాలు, వేద పండితులు చెప్పిన మాటలు మరియు వివిధ ఆధ్యాత్మిక గ్రంథాల ఆధారంగా సేకరించిన సమాచారం మాత్రమే. ఇందులో మా సొంత కల్పితాలు గాని, వ్యక్తిగత అభిప్రాయాలు గాని ఏమీ లేవు.
కేవలం మన సంప్రదాయాన్ని, ధర్మాన్ని అందరికీ సులభంగా అర్థమయ్యేలా తెలియజేయాలనే సదుద్దేశంతో మాత్రమే దీనిని రూపొందించటం జరిగింది.
ఈ సమాచారం మీకు నచ్చిందని, మీ నిత్య పూజకు ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఈ ముఖ్యమైన విషయాలు 10 మందికి తెలిసేలా మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేసి మన ధర్మాన్ని నలుగురికి పంచండి. ఈ పూజా విధానంపై మీ అభిప్రాయాన్ని లేదా మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని మంచి భక్తి విశేషాలు, పురాణ కథలు, పూజా విధానాల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అప్పుడే మా వీడియోలు మీకు వెంటనే అందుతాయి. ధన్యవాదాలు.